ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపటి నుంచి ఈ 4 రాశుల వారి జీవితంలో కీలక మార్పులు జరగబోతున్నాయి. ఏకంగా 4 నెలలు. మరి ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. రేపు అంటే జూలై 10న విష్ణుమూర్తికి చాలా అంకితం చేయబడిన ఏకాదశి. దీనిని హరిశయని ఏకాదశి అని అంటారు, లేదంటే దేవశయని ఏకాదశి అని కూడా అంటారు. నవంబర్ 4 వరకు జరిగే హరిశయని ఏకాదశి నుంచి చాతుర్మాసం ప్రారంభం అవుతుంది. ఈ సమయంలో 4 నెలల పాటు కొన్ని పనులు నిలిచిపోతాయి. విశ్వాసానికి సంరక్షకుడైన విష్ణువు 4 నెలల పాటు యోగ నిద్రలో ఉంటాడు. చాతుర్మాస ఆధ్యాత్మిక శక్తిని మేల్కొల్పే సమయంగా చెప్పబడుతుంది. జ్యోతిష్యంలో 12 రాశులు ఉన్నాయి. ఈ 12 రాశుల్లో 4 రాశుల వారికి చాతుర్మాసంలో విశేష అనుగ్రహం కలుగుతుంది. ఈ 4 రాశుల వారికి ఈ 4 నెలల్లో అదృష్టం లభిస్తుంది. మరి ఈ చాతుర్మాసంలో నిద్రించే రాశుల్లో ఏ రాశుల వారు నిద్ర లేస్తారో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి శుభ ఫలితాలు లభించబోతున్నాయి. మీరు పనిలో విజయాన్ని సాధిస్తారు. మీరు కొత్త వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేయవచ్చు. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. లాభం ఉంటుంది. జీవిత భాగస్వామితో ఎక్కువగా గడపగలుగుతారు. మీరు మహాలక్ష్మి యొక్క ప్రత్యేక అనుగ్రహాన్ని కూడా పొందబోతున్నారు. ఇక మిథున రాశి. మిథున రాశి వారు మంచి ఫలితాలను పొందుకోబోతున్నారు. మీరు కుటుంబ సభ్యుల మద్దతు పొందుతారు. ధనలాభం పొందే అవకాశాలు ఉన్నాయి. ప్రతిష్ట పదవులు పెరుగుతాయి. విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులు శుభ ఫలితాలు పొందుతారు. మహాలక్ష్మి అనుగ్రహంలో మీరు మీ పనిలో విజయాన్ని సాధిస్తారు. కన్యరాశి. కన్యరాశి వారికి ఈ సమయం చాలా శుభప్రదంగా ఉండబోతుంది. మహాలక్ష్మి కృపతో సంపద, లాభం ఉంటుంది. దాని కారణంగా ఆర్థిక వైపు బలంగా ఉంటుంది. మీరు వైవాహిక జీవితంలో ఆనందాన్ని అనుభవిస్తారు. కుటుంబ సభ్యులతో గడిపే అవకాశం ఉంటుంది. విద్యారంగంతో అనుబంధం ఉన్న ప్రజలకు ఈ సమయం వరం కంటే తక్కువేమీ కాదు. ఇక సింహరాశి. సింహరాశి వారికి శుభ ఫలితాలు కలగబోతున్నాయి. మహాలక్ష్మి కృపతో ఆర్థికంగా దృఢంగా ఉంటారు. కొత్త పనిని ప్రారంభించడానికి మంచి సమయం ఇది. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి అవకాశాలు ఉన్నాయి. ఈ సమయం విద్యార్థులకు వరం కంటే తక్కువ కాదు. వైవాహిక జీవితం ఆనందంగా ఉండబోతుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ 4 రాశుల వారికి రేపటి నుంచి మరి 4 నెలల పాటు మేలులు కలగబోతున్నాయి. ఇందులో మీరు రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.